వరంగల్ జిల్లాలో దొంగల బీభత్సం. ఏనుమాముల ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ, గీసుకొండ, దామెర, బొడ్డు చింతలపల్లి గ్రామాల్లో భారీ చోరీ. ప్రతి దొంగతనంలోనూ కట్టర్లతో తాళాలను పగలగొట్టిన దుండగులు. ఈ దొంగతనాలు చేసింది ఒకే ముఠా అన్న నిర్ధారణకు వచ్చిన పోలీసులు. ఇందిరమ్మ కాలనీలో మూడు ఇళ్లలో చోరీకి పాల్పడిన దుండగులు. కట్టర్ల సహాయంతో తాళాలను బ్రేక్ చేసి దొంగతనానికి పాల్పడిన దుండగులు. భారీగా నగదు, బంగారం చోరీ. సోమయ్య ఇంట్లో సుమారుగా ఐదు తులాల బంగారం, ముప్పై తులాల వెండి, నలభై వేల నగదు అపహరణ. అన్నారపు రాజేందర్ కిరాణా జనరల్ స్టోర్స్లో ఆరు వేల రూపాయల నగదు అపహరణ. ఉమారాణి ఇంటి తాళాలను కట్టర్స్ ద్వారా తొలగించి చూడగా ఇంట్లో ఏం లేకపోవడంతో వెనుదిరిగిన దొంగలు. కాలనీవాసులంతా సంక్రాంతి వేడుకల్లో ఉండగా అదనుగా భావించిన దొంగలు. సంఘటన స్థలానికి చేరుకున్న ఏనుమాముల పోలీసులు ఆధారాలు స్వీకరిస్తున్న క్లూస్ టీం.
నా ఇల్లు కాదు, నేను సగం పెట్టినా, నీకేం తెలుసు? కాలనీలా నేను పెట్టిన దానిలో నువ్వు రూపాయి ఐదు పైసలు పట్టుకురారు.
కల్లా. ఆహా, ఇప్పుడు ఎవరిని ఎవరు కొట్టారు? పిటిషన్ ఎంక్వైరీ ఏదన్నా వాళ్ళే చూసుకుంటారు, మొత్తం రాసుకుంటారు, కేసు అయితే వాళ్ళే చూసుకుంటారు. సార్ని అడగకుండా మీరు. ఆ, వాళ్ళు డ్యూటీ దిగారు ఆల్రెడీ చెప్పేసి, అది మీరు పిటిషన్ కూడా ఇచ్చారు కదా. ఆ, అదే అదే మేము డ్యూటీ మాను వేరే ఎక్కినాము. ఓకే.
పోతే మన దొరకడిగా.
లోపల వచ్చి ఫోటోలు తీస్తాను.
తాళం ఉన్నది కొత్త తాళం, అది కొత్త తాళం, పాత ఇవి ఒక కొత్తది, దీనికి వేసింది కొత్తది.
ఏది పాత కొత్త దీని కొత్త దీనికి ఏం?
అంటే వాళ్ళు తెలియక తాళాలు వాళ్ళ కొడతారు, వాళ్ళే కొత్త తాళాలు వేసిపోతారు బాధపడుతుంది. మళ్ళీ ఆ తాళం ఇక్కడ పెట్టిపోతారు.
పైకి వెళ్తారు.
పేరు మద్దూరి వినోద. మేము నిన్న ఉదయం ఏడు గంట పదకొండు గంటలకి వేములవాడకు బయలుదేరుతామని బయలుదేరినాం. మా పిల్లలును మా సారు, మేము నలుగురం కుటుంబ సభ్యులం. వేములవాడ జాతర పోతామని ఇంట్లో గోల్డును సిల్వరు క్యాష్ పెట్టే వెళ్ళినాం. దర్శనం చేసుకున్నాం. నైట్ రిటర్న్ అవుతాం అనుకున్నాం, కానీ పిల్లలకు హెల్త్ ఇష్యూస్ వల్ల బయలుదేరలేకపోయినాం. ఉదయాన్నే బయలుదేరి వచ్చేసరికి అసలు మాకు ఈ కాలనీ వాసులే ఇన్ఫామ్ చేసిర్రు మాకు. మేము బస్సులోనే ఉన్నాము. ఇంటికి వచ్చినాం ఇప్పుడే, ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు మేము.
ఏం జరిగింది?
క్యాషు, గోల్డ్, సిల్వరు అంతా పోయింది. నాలుగు తులాల నాలుగు తులాలన్నర గోల్డు, ముప్పై తులాల సిల్వరు, నలభై వేల క్యాష్.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రా ఏమన్నా?
ఇంకా మా కాలనీ వాళ్ళే, మా కాలనీ వాసులే చేసారు.
చేసిండ్రు కానీ మీరు
ఇంకా చేయలేదు మేము ఇంకా.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం అంటే ఎవరి మీద చెప్పలేము కదా.
ఓకే.